అందరికీ నమస్కారం. ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీకి బయలుదేరాను పాపికొండలకి. ఎటు చూసినా కానీ రోడ్డు అంతా పొగమంచుతో నిండుంది. ఫైనల్గా బోటింగ్ పాయింట్కి వచ్చాము. ఫుల్ రష్ ఉన్నారు, చూస్తున్నారు కదా. మేమైతే ముందే టికెట్లు బుక్ చేసుకున్నాము. హరిత బోట్ అనమాట మాది. వాళ్ళే టిఫిన్ అది పెట్టారు. ఇంకా టైం అయ్యింది, బోట్ ఎక్కాము.
Mayuri super fast express boat ticket.
ఒకటి నుంచి ఒక ఎనభై అడుగుల మధ్యలో ఉంటుంది. మన ఎండింగ్ ప్లేస్ అనగా ఆ పాపికొండల నడుము ఇదే గోదావరి లోతు వచ్చేసి ఒకటి నుంచి మూడు వందల అడుగులకు పైగానే ఉంటుంది. అంటే నదిలో లేని ఎక్కడా లేని లోతులకి ఈరోజు మన విహారయాత్ర కొనసాగుతుంది. కాబట్టి చిన్నవారు పెద్దవారు అందరూ కూడా ఈ గోదావరి మాత ఆశీస్సులు పొందాల్సి ఉంటుంది. అది ఎలా అంటే నేను గోదావరి మాత కంటాను, అందరూ కూడా నాతో సమానంగా గట్టిగా జై అని పలకాలి. ఓకేనా? ఆల్ ఆఫ్ you రెడీగా ఉండాలి, గట్టిగా చెప్పాలి గోదావరి మాతకి. ఈ టూ అవర్స్ పాటు మనం చూడవలసిన ప్లేసెస్ అంటూ ఏ ఒక్కటి స్టార్ట్ అవ్వదు కాబట్టి సరదాగా చిన్న ఎంటర్టైన్మెంట్ కూడా స్టార్ట్ చేస్తాం. ఏమంటారు, స్టార్ట్ చేయమంటారా? మరి ఇలా నేరాలు ఘోరాలు చూసినట్టు చూడకుండా ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి అందరూ.
ఫైనల్గా పాపికొండలకు వచ్చాను. నాకు ఎంత సంతోషం అంటే పాపికొండలు చూడాలని. అగో చూస్తున్నారు కదా, papikondalu గోదావరి మధ్యలో బోటింగ్. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎవరితో సంబంధం లేదన్నట్టు నేను ఒక్కదాన్ని కిందకు వచ్చేసేసి అక్కడ మొత్తం ఎంజాయ్ చేస్తున్నాను. నేనే కాదు, నాతో పాటు మా లోవమ్మ కూడా చక్కగా ఎంజాయ్ చేస్తుంది. మేమిద్దరం కూర్చొని గోదావరిని, ఆ ప్రకృతిని ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. అదిగో లోవు తల్లి నా దగ్గరే ఉందన్నమాట. ఇద్దరం కలిసి చక్కగా గోదావరిలో చూస్తూ ఉన్నాం అన్నమాట. చూస్తున్నారు కదా, ఈ గోదావరికి మధ్యలో మనకు ఒక ఊరు కనిపిస్తుంది, ఒక చిన్న గ్రామము, తుమ్ములేరు అంటారు. ఇక్కడ నుంచి ప్రజలు ఒక చిన్న బోట్ వేసుకొని, మనం బోటింగ్ బోట్ ఎక్కాం కదా, అక్కడికి వస్తారనమాట. అక్కడి నుంచి బైక్ మీద కానీ ఆటోలో కానీ విఆర్పురం గ్రామానికి వెళ్ళి వాళ్ళకి కావలసిన నిత్యావసర వస్తువులు తెచ్చుకుంటారనమాట. ఇక్కడ నుంచి వాళ్ళకి వన్ అవర్ జర్నీ ఉంటుంది మనం బోట్ ఎక్కిన కాడికి. ఆడ నుంచి మళ్ళీ ఒక వన్ అవర్ నడి వెళ్ళి వాళ్ళు వాళ్ళకి కావాల్సినవి తెచ్చుకుంటారు. ఇప్పటికీ వీళ్ళకి కరెంటు సదుపాయం లేదు. ఇప్పుడిప్పుడే సోలార్ ప్లేట్లు వచ్చినాయి వీళ్ళకి. ఆ సోలార్ ప్లేట్ వల్ల ఇంటికి ఒక లైట్ మాత్రమే వెలిగిద్ది. ఇప్పటికీ పాపం వాళ్ళు చీకట్లోనే ఉన్నారు.
బోట్ ఎక్కిన కానుంచి చాలా సరదాగా వీళ్ళు మనల్ని ఎంటర్టైన్ చేస్తారు. వాళ్ళు డ్యాన్స్ చేస్తారు, మన చేత వేపిస్తారనమాట. మళ్ళీ ఒక వైఫ్ అండ్ హస్బెండ్ పైకి పిలిచి వాళ్ళకి పెళ్లి చేస్తారు. గోదావరి మధ్యలో చుట్టూ పాపికొండలు, చాలా బాగుంది ఆ పెళ్ళి, బాగా చేశారు. వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అందరి చేత అక్షంతలు ఇచ్చి అందరి చేత అక్షంతలు వేయించారు. బాగుంది, సరదాగా బాగా చేశారు వీళ్ళు. నేను లోవమ్మ కొద్దిసేపు పైకి వెళ్ళి వాళ్ళ డ్యాన్సులు చూసి మళ్ళీ కిందికి వచ్చాము. కిందికొచ్చి కూర్చొని నేను లోవమ్మ ఇద్దరం కలిసి సరదాగా గోదావరిని చూస్తూ, నేనేమో చేత్తోటి గన్లాగా షూట్ చేస్తున్నాను గోదావరిలోకి, మా లోవమ్మ చూస్తుందన్నమాట. ఇద్దరం కూర్చొని సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాం అన్నమాట. పాపికొండలు చూశారు కదా, మంచులాగా మబ్బులు కిందకొచ్చి చాలా అందంగా ఉన్నాయి. ఇప్పుడు మన ఇప్పుడు మనకి ఒక గ్రామం కనిపిస్తుంది, పేరెంటాలపల్లి అంటారు. ఇక్కడ శివాలయము, ఒక సెలయేరు చాలా బాగున్నాయి ఈ రెండు. ఇంకోటి ఏంటంటే అక్కడ వాళ్ళు చేతితోటి బుట్టలు, ఫ్లవర్ వాజులు ఇలాంటివన్నీ ఎదురు బొంగులతో తయారు చేస్తున్నారు. చాలా బాగున్నాయి అవి చూడటానికి. ఇగో ఈ శివాలయము లోపట చాలా అందంగా ఉంది. ఇప్పటికీ వాళ్ళు మట్టితో అలిగి ముగ్గులేశారన్నమాట. ఆ లోపల వీడియో తీయకూడదంట. ఆశ్రమం అంట శివాలయము, చాలా బాగుంది. చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉందో. శివయ్య ఎక్కడున్నా కానీ సెలయేరు పక్కనే ఉంటాడు. శివయ్య దర్శనం అయిపోయి మళ్ళీ బోట్ ఎక్కాము. బోట్ ఎక్కంగానే భోజనాలు స్టార్ట్ అయినాయి. వన్ ఓ క్లాక్ అయిందనమాట. భోజనాలు బాగున్నాయి, చాలా బాగా చేశారు భోజనాలు. భోంచేసాము. భోంచేసిన తర్వాత మళ్ళీ ఎప్పట్లాగే ఎంటర్టైన్మెంట్ స్టార్ట్ అయింది.
కానీ పవర్ సప్లై కానీ ఏమీ లేవు. ఒకప్పుడు ఇక్కడ ఎక్కువగా నైట్ స్టే చేస్తూ ఉండేవారు. ఒక రోజు నైట్ వచ్చేసి థౌజండ్ మెంబర్స్ పైన స్టే చేయొచ్చు, అన్ని రిసార్ట్స్ ఉంటాయి ఇక్కడ. బట్ ఇప్పుడైతే రిసార్ట్స్ ఓపెన్ లేవు. అలాగే చూడండి, మార్నింగ్ మనం స్టార్ట్ అయిన ప్లేస్ కాడ ఈ గోదావరి డిస్టెన్స్ వచ్చేసి ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది. ఇదే గోదావరి డిస్టెన్స్ రాజమండ్రి వెళ్తే సిక్స్ కిలోమీటర్స్ అవుతుంది. కానీ ఇక్కడ నుంచి కూడా చూడండి, బోర్డు స్ట్రైట్ గా రైట్ లో లెఫ్ట్ లో కూడా పాపికొండల అందాలు స్టార్ట్.
చూస్తున్నారు కదా, అటు ఇటు కొండలు, మధ్యలో గోదావరమ్మ. ఆ గోదావరమ్మ మీద మేము బోటింగ్ అనమాట. మాతో పాటు చుట్టూ ఒక యాభై బోట్లు ఉంటాయి. అసలు అన్ని బోట్లు చాలా బాగా అనిపించింది. ఆకాశం కూడా ఏదో కొండల మధ్యలో చాలా కిందిగా ఉన్నట్టు అనిపించింది. నాకైతే మాత్రం చాలా బాగుంది. ఫ్రెండ్స్ ఎవరైనా కానీ ఫ్యామిలీని తీసుకెళ్ళండి, ఎందుకంటే మళ్ళీ మనకి ప్రాజెక్టు స్టార్ట్ అయితే ఈ పాపికొండలన్నీ మునిగిపోతాయి.
ఇక్కడ కొండపైన సిరివాక అని ఒక గ్రామం ఉంది. అక్కడ నైట్ స్టే చేయొచ్చు అనమాట. ఇద్దరు మనుషులకు వచ్చి ఫైవ్ థౌజండ్, ఫుడ్డు అన్నీ వాళ్ళే పెడతారు. ఈరోజు మనం టూ ఓ క్లాక్ దిగితే మళ్ళీ రేపు టూ ఓ క్లాక్ వచ్చి మనల్ని తీసుకెళ్తారు. వెళ్ళిన వాళ్ళు చెప్పారు చాలా బాగుందని. నిన్న దిగిన వాళ్ళు ఈరోజు మా బోట్ ఎక్కారు. వాళ్ళని అడిగానన్నమాట, అక్కడ చాలా బాగుంది అన్నారు. ఫిష్ చికెను చాలా బాగా పెడతారంట. ఇంకోటి అక్కడ క్యాండిల్ లైట్ డిన్నర్ కూడా అరేంజ్ చేశారంట, చాలా బాగుందని చెప్పారు. ఫైనల్గా papikondalu tour చాలా బాగా ఎంజాయ్ చేశాము. టూర్ అయిపోయింది, బోటు దిగాము. Thank you friends, thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.